Hi, hello, welcome to విషయ సూచిక. చాలా రోజుల తర్వాత నేను తోట దగ్గరికి వెళ్ళానండి. అదే అందరం కలిసి ఈ సండే లాస్ట్ వీకెండ్ కలిసి వెళ్ళాము. అమ్మ, తమ్ముడు, తమ్ముడు వైఫ్, హర్షు అండి వీడు మా మేనల్లుడు, మా అమ్మ, అందరం కలిసి మేము వెళ్ళాము మా తోట దగ్గరికి. అంటే వీళ్ళందరూ తరచూ వెళ్తూనే ఉంటారు, నేను మాత్రం ఇదే చాలా రోజుల తర్వాత వెళ్ళాను.
చెట్టు కింద నీడకు పెట్టేస్తుంది.
అందుకే వీడియో షూట్ చేశాను.
ఎట దిగుతారో దిగాలమ్మా.
వచ్చేసామండి, ఇక్కడే మాది తోట.
ఉండి
యాక్చువల్గా అమ్మ వాళ్ళు ఇక్కడికి రావడానికి కారణం ఇప్పుడు పప్పాయ చెట్లకి నీళ్లు వేయాలని చెప్పి వస్తున్నారు. వాళ్ళతో పాటు కలిసి నేను కూడా వచ్చేసాను.
హాయ్ చెప్పు, బాగా చెప్పురా.
ఇంతవరకు లిహి ఎప్పుడూ రాలేదండి తోట దగ్గరికి, ఇదే ఫస్ట్ టైము. ఆ పాపకి ఇక్కడ ఎట్లా ఉంటుందో కూడా ఏమి. వచ్చేసాం లోపలికి. ఇక్కడ మంచం ఉంటే అందరం కూర్చొని ఉన్నాం ఊరికే. పక్కనే మిరప తోట ఉందండి. ఇదిగోండి అమ్మ వాళ్ళంతా మిరపకాయలు కోస్తున్నారు. యాక్చువల్గా ఇంట్లోకి లేవు మిరపకాయలు, అందుకని కొన్నే కోస్తున్నారు ప్రస్తుతానికి. చూసారా మిరప తోట అండి ఇది. అంటే ఎక్కువ ఏం వేయలేదు, జస్ట్ కొన్నే వేస్తారు వీళ్ళు. వెజిటేబుల్స్ కొన్ని వేసుకుంటారు ఇంట్లో, కానీ ఎవరైనా ఊర్లో అడిగితే కూడా ఇస్తూ ఉంటారు. ఇక్కడ మిరపకాయలు కోస్తూ ఉంటే అక్కడ కొత్తిమీర ఉంది అనగానే నేను, మా తమ్ముడు, మా తమ్ముడు వైఫ్ అందరం కలిసి అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నామండి. అటుపక్క రైట్ సైడ్లో కొత్తిమీర ఉంది అంటున్నారు, చూద్దామని వెళ్తూ ఉన్నాము.
ఇది ఆకు.
వీళ్ళు పాలిష్ చేసుకుంటున్నారా? మా అమ్మ ఏవి మిరప చెట్లు కదా,
అవేం చెట్లు అవి? ఆహా,
టేకు చెట్టు, టేకు చెట్టు
టేకు చెట్ల
టేకు చెట్లే కదా ఇవి. ఇవి
అది టేకు ఎందుకండి? ముల్లంగి కానీ చూడు, ముల్లంగి.
అవునా?
ఏది ముల్లంగి?
ఏడుంది ఏడుంది ముల్లంగి?
ఉంది, భూమిలో ఉంది.
దిగుమే ఇట్రా నన్ను ఎత్తుకుంటాడు
పో.
మామనే.
టేకు చెట్లలో ఉన్నాయి.
ఏడు వంకాయ.
కొయ్యా కొయ్యి కోసావమ్మా?
ఇదిగోండి కొత్తిమీర. ఇక్కడ అక్కడక్కడ చెట్ల మధ్యలో కొత్తిమీర వేసినారు.
ఎట్లా కోసేది ఆకు?
యాక్చువల్గా ఇక్కడ ముల్లంగి చెట్లు ఎక్కువ ఉన్నాయండి. ముల్లంగి మధ్య మధ్యలో ఇట్లా కొత్తిమీర వేశారు. చాలా ఫ్రెష్గా మంచి వాసన వస్తుంది ఇది. ఈరోజు సండే కదా, మేము యాక్చువల్గా వెజ్ నాన్ వెజ్ తెచ్చుకున్నాము. తీసుకెళ్ళాల కొత్తిమీర, మంచి వాసన వస్తుంది. మా తమ్ముడు వైఫ్ కోస్తా ఉంది కొత్తిమీర అంతా. అంటే అవి వేర్లతో పాటు కట్ చేయలేదండి, జస్ట్ అవి తుంచామంతే.
బీర చెట్లు, పచ్చిమిరపకాయల చెట్లు, ఇవి ముల్లంగి.
ఇది చూసారా, ఇది ముల్లంగి చెట్టు.
ఇంతకుముందు ముల్లంగి గడ్డలు చూపించాము కదా.
ఇది వచ్చి ముల్లంగి చెట్టు అండి. ముల్లంగి కింద భూమిలోనే వస్తుంది. అదిగోండి చూసారా, ఇక్కడ రెండు ఉన్నాయి ముల్లంగిలు. దీనికి ఎప్పుడూ చూడలేదు నేను కూడా ముల్లంగి చెట్టు, ఇదే అండి ఫస్ట్ టైం. అమ్మ అలాగా కోసుకొని వచ్చింది మిరపకాయలు, చిక్కుడుకాయలు కొన్ని ఉంటే అవి కూడా కోసుకొని వచ్చిందండి.
ఏదమ్మా? చిక్కుడుగాయలు.
బకెట్లో వేసింది అవన్నీ. అప్పుడే ఇంకా నాన్నోళ్ళు నీళ్లు పడదాము చెట్ల కంటే ఇట్లా వచ్చేసినాము. ఈ పైపులో నుంచి నీళ్లు తొట్టులోకి వచ్చి తొట్టులో నుంచి జారి ఇట్లా కాలువ చేశారండి. చూసారా, అయితే కాలువ ఎంత బాగా ఫ్లో అవుతున్నాయో వాటర్. ఈ వాటర్ చెట్లకి అక్కడక్కడ గుంతలు చేశారు. ఆ గుంతలో వాటర్ స్టోర్ చేసుకుని దగ్గర దగ్గరగా చూపిస్తానండి, మీకు అర్థమవుతుంది. చూసారా, వీడు హర్షు ఏమి ఆడుకుంటున్నాడో నీళ్ళల్లో, మట్టి డ్రెస్ అంతా మట్టి చేసేసాడు వాడు. ఇంకా మా నాన్న అటు ఇటు ఇటు అటు తిరుగుతానే ఉన్నాడు హర్షు. అమ్మ పాపనెత్తుకోనుంది, అది దిగనే దిగలేదు కిందికి. కిందకి అది దాని కాళ్ళకి ఏమన్నా అయితే చాలు అస్సలు తట్టుకోదు. చెప్పులు తీసుకురాలేదు, కిందికి దిగమంటే దిగనే లేదు, ఆడుతాంది. వీడు చూడు కాలువ చేస్తూ ఉన్నాడు హర్షుగాడు, చూపిస్తాను అదే చూడండి. మా తమ్ముడితో పాటు కూర్చొని వాడు పెద్ద కాలువ చేస్తూ ఉన్నాడు. ఓకే, ఇట్లా కాలువలాగా చేసి ఇక్కడ గుంతుంది కదా, ఇలా దీంట్లోకి వాటర్ ఫ్లో అయితే ఇవి స్టోర్ చేసుకుంటుంది. ఇక్కడి నుంచి బకెట్స్తో అలా కొన్ని కొన్ని నీళ్లు పోస్తారండి. అంటే చిన్న చిన్న చెట్లే, పపాయ ఈ మధ్యనే వేశారంట. ఆ చెట్లకి ఇక్కడి నుంచి తీసుకొచ్చి వాటర్ కొన్ని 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 పోస్తారు. మాకైతే అసలు ఈ చేల గురించి ఏమీ తెలియదండి. యాక్చువల్గా మేము టౌన్లో పెరిగాము, టౌన్లోనే ఉన్నాము. ఇంకా నాన్న రిటైర్ అయిపోతే ఇంకా మళ్ళా పల్లెకే వచ్చేసాము. పల్లెకి వచ్చిన తర్వాత ఎప్పుడో ఒక్కొక్కసారి రావడం జరిగింది ఇక్కడ చేను దగ్గరికి.
మెల్లిగా తిరుగు.
అంతకుముందు అయితే అస్సలు అవి ఏంటివో ఎట్లుంటాయో కూడా సరిగ్గా తెలియదు.
చూశారు కదా, అసలు ఇప్పుడు అమ్మ వాళ్ళు ఆ నీళ్లు తీసుకొని వచ్చి ఇట్లా చెట్లకు పోస్తూ ఉన్నారండి. చూసారా, వీళ్ళిద్దరు పోస్తూ ఉంటే ఈ హర్షుగాడు కూడా చిన్న బకెట్ తీసుకొని దాంతో పోస్తూ ఉన్నాడు. తర్వాత వీడిటు వచ్చేసాడు. ఇది ఎట్లో దిగింది కిందికి.
ఏయ్, భలే వేసినావే.
లిహి రాళ్ళు వేయమంటే నీళ్ళల్లో వేసి ఆనందం పడిపోతా ఉంది, ఎగ్జైట్ అవుతా ఉంది అది.
అబ్బా
నీళ్ళల్లో రాయేసేది నవ్వేది, నీళ్ళల్లో రాయేస్తే నవ్వుతూ ఉంది. బాగా ఆడింది ఇక్కడైతే మాత్రం.
చేయి కడుక్కుందురా.
చూసారా, చేతికంతా మట్టి పూసేసింది. కడిగిస్తామని నీళ్ళల్లో ప్రస్తుతానికి అక్కడ ఆ నీళ్ళే ఉన్నాయి, దాంతోనే కడిగేశాను.
కాలు కాలుతాయి నానా.
ఇదిగోండి, ఇవేనండి పపాయ చెట్టు.
ఆడికి పోదాం.
చూసారా, ఇలా కొన్ని కొన్ని వాటర్ మాత్రమే వాళ్ళు పోసేశారు. మేము ఇక్కడ ఆకుకూరలు ఉన్నాయంటే ఇంతకుముందు రైట్ సైడ్ వెళ్ళాం కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తున్నామండి. అక్కడ ఆకుకూరలు ఉన్నాయంటున్నారు. ఇది చూసారు, ఇదంతా ఆకుతోటే. యాక్చువల్గా ఇదంతా మేము వేరే వాళ్ళకి కౌలు ఇచ్చామండి. వాళ్ళు ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ వాళ్ళే ఎక్కువ వేసుకుంటారు, వాళ్ళు మాకు ఇస్తారు. ఇది పుదీనా, పుదీనా ఇటు సైడ్ ఉందంటే ఇటు పక్కకు వచ్చాము.
ఈడున్నాయి,
పాలకూర చిన్న చిన్నవి భలే ఉన్నాయిరా పాలకూర.
ఇదో ఈడ, ఇదో ఈడున్నాయి, ఇదో
ఇది ఏంది
అయ్యలే
ఏమున్నాయి పట?
ఇదో.
పుదీనా కాదది హర్షు,
ఈ హర్షుగాడు ఏదో చెట్లు పట్టుకొని పుదీనా కానీ పుదీనా కానీ అంటున్నాడు, వాడికి ఏం తెలుసు. యాక్చువల్గా అక్కడ చిన్న చిన్నవి చూపించాను కదా ఇంతకుముందు పుదీనా, అవి కాకుండా ఇంకా ఏమన్నా ఎక్కువగా ఉన్నాయేమో అని చెప్పి ముందరికెళ్ళి చూస్తూ ఉన్నాము. కానీ అక్కడ ఏమీ లేవు, అన్నీ అన్నీ ఆకు చెట్లే ఉన్నాయి.
మెంతాకు పప్పే. ఒక్క రవ్వ స్మెల్ వచ్చింది కానీ ఇది అదంతా మెంతాకేలే కదా, మంచిదే హెల్త్కి.
ఇట్లా చిర్రాకు, తోటాకు అవి ఉన్నాయి, పాలాకు. ఇంకా మళ్ళీ వెనక్కి వచ్చేసి అదే పుదీనా కోసుకున్నామండి కొంచెం కర్రీ లేకని.
పాలాకు పాలాకు ఇక్కడ ఏదో ఇడంతా ఉంది చూడు మరి. ఒక్క రవ్వేలే ఈరోజు, ఒక్కరోజు
చేసేసి
చికెన్ కర్రీ కదా, మటన్ లేక కూడా వేసుకుంటారు.
ఇదే ఈ గడ్డి అంతా తవ్వుకుంటే మళ్ళీ కనకొస్తాయి.
హర్షు జరుగు నాన్న.
మళ్ళీ రేపు వచ్చాలో మేము ఇడిగా చేను కాడికి, మా చేను కాడికి అప్పుడు వచ్చా తవ్వేదానికి.
ఇదో ఇది
మా ఒక్క రవ్వది.
గిల్లాలా?
అదే ఇప్పుడు కూరలేక ఈరోజు.
అదే
లిహి చూడు ఏం అరుస్తా ఉందో, వెళ్ళాలంట కాకా అంటే కారు కారు ఎక్కిపోదాం పదా అంటుంది. అరటి చెట్టు అండి ఇది, చిన్నది.
అరటి తీగ చిన్నది ఉంది.
అరిటాకులు భలే బాగున్నాయి. అరిటాకులు భోజనం చాలా బాగుంటుంది కదా.
లిహి కనకాంబరాల చెట్లు రోయ్. పూలు ఏంది నాన్న అవి?
పక్కనే కనకాంబరాలు ఉన్నాయండి, కనకాంబరాల చెట్టు కొన్నే ఉన్నాయి పూలు, చెట్లు కూడా కొన్నే ఉన్నాయిలేండి.
పువ్వు కొన్నే ఉన్నాయి అయితే, ఎక్కువ గాయల చెట్లకి.
ఇంతే ఇక్కడ వరకే ఉన్నాయి పూలు, వాళ్ళు వేసుకున్నట్టున్నారు కౌలుదారులు.
ఆడాడ కొన్ని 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 ఉన్నాయి.
పోదామా?
ఇంకా వెళ్ళిపోదాం పదా అని చెప్పి వెళ్ళిపోతా ఉన్నాము.
పోదాం పాండి ఇంక అందరూ.
ఎదరా జాంకాయ చిన్నోడా?
అరే జాంకాయ చిన్నోడు.
అవి తినే కాయలు ఉండవులే బడా.
అయ్యో జాంకాయ ఇది పచ్చికాయ కానీ నువ్వు ఒలిసేసుకున్నావా ఆకంతా?
అయిపోయింది. కాళ్ళు ఎక్కించాను.
అమ్మ నాన్ వెజ్ తినదు, అందుకే ఇక్కడ చిర్రాకు కోసుకునిందండి. అదంతా ఓల్చి కూర్చునింది, ఖాళీగా ఉంది కదా అని చెప్పి ఈడే ఓల్చుకుంటే అక్కడికి పోయి వంట చేసేయచ్చు కదా ఫాస్ట్గా.
జాంకాయ
అదంతా ఓల్చేసుకుంటా ఉంది. ఇంకా అన్నీ తీసుకొని బయలుదేరాల ఇంటికి. పచ్చిమిరపకాయలు అవి కోసాం కదా, అవి కూడా అన్నీ తీసుకొని చలో చలో ఇంటికి వెళ్ళిపోతున్నాము.
ఏమ్మా ఎండ పడుతుంది ఇక.
ఇటు ఎత్తే జాంకాయ ఎత్తుకురా, బాగుందా?
ఏమి అరుస్తుందబ్బా ఈ లిహి, అరిచి అరిచి పెడతాంది. పోవాలంట ఇంటికి తొందరగా, వెళ్ళిపోతున్నాం ఇంకా. టాటా బాయ్ బాయ్. అయిపోయింది. ఇదేదో స్మాల్ పిక్నిక్ లాగా అయిపోయిందండి. చాలా రోజుల తర్వాత వెళ్ళాను కదా, భలే బాగుంది ఇక్కడ.
సాయంత్రం పెడతాను
వెళ్ళడానికి.
కంపరెల్లాపి.
పెరకాల గడ్డి ఎంత రాసు రానైనా.
ఇదవా.
వాళ్ళమ్మ కట్టెలు తెమ్మనిందంట మా ఆయన.
ఈయన
అదో కట్టి చూడు ఎదలా కట్టిస్తాను. వాడికి సరిపోతుంది అన్నం అది.
ఓకే అండి, మేము ఇంకా వెళ్ళిపోతున్నాము, అయిపోయింది.
అయ్యా వచ్చేసాం, చిన్నోడు వచ్చేసినాము.
ఇంకా ఈ వీడియో యాక్చువల్గా నేను షూట్ చేశాను, కానీ కొన్ని వీడియోసే పెట్టాను ఎడిట్ చేసి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.